అన్నీ ఈమెకే తెలుసా అన్నట్టుగా కొంతమంది అనుకుంటారు. కొంతమంది చెప్పక చెడిపోయేటోళ్ళు ఉంటారు. ఎగ్జాంపుల్ అనసూయనే. ఎందుకు చెప్పనా, ఇవాళ ఒకటి రాశి ఫలాల గురించి నేను విన్నాను. అది అప్పటి వరకేమో చదివినప్పుడు చూసినప్పుడు అన్నీ అది అయినప్పుడు ఎవరు పట్టించుకోలే.
అవును.
ఇవాళ రాశి గారు స్పందించారు.
అవును.
తర్వాత అది ఆమె కానీ కాకపోతే ఇక్కడ రాశి గారు కానివ్వండి, ఇక్కడ అనసూయ లాజిక్, కానీ వీళ్ళిద్దరికి వచ్చినంత లాజిక్ నాకు రాదు.
ఏంది లాజిక్?
లాజిక్లు అంటే ఇప్పుడు ఆమెని ఈమె పేరు పెట్టలే, ఈమెను ఆమె పేరు పెట్టలే, ప్లస్ ఒకటి
ఎందుకు ఈమె డియర్ రాశి గారు అని చెప్పి క్షమాపణ చెప్పింది కదా.
అండ్ ఈమెకు పెట్టింది, ఈమెకు ఈమె ఈమెకు అంటే వీళ్ళిద్దరు ఎట్లా అంటే రాశి గారు చాలా చక్కగా నిండుగా పద్ధతిగా చాలా సినిమాలు చేసింది. సినిమాలలో ఉండొచ్చు ఎక్స్పోజ్, నేను కాదనను, అది సినిమా. కానీ బయట మాత్రం నీట్గా మంచిగా మంచిగా అనిపిస్తుంది అమ్మాయిని చూస్తే. సో ఆ విషయంలో స్పందించింది అంటే నేను అప్పుడు ఆ స్థాయిలో లేను, నాకు అంతగా తెలీదు, నాకు అంత తెలుగు రాదు అన్నది. అదే మరి నీకు రాదు కాబట్టే మానాల మాలాంటి వాళ్ళని చెప్తున్నాం విను.
అది
నేను బా నేను బాధపడేది నేను చెప్పేది కూడా ఏంది, నీకు చక్కగా ఏం తెలివి లేదనే పెరిగినావు కానీ జ్ఞానం పెరగలేదు, చెప్పిందని ఇను అని.
<laughs>